నమస్కారం. ఇటీవల సోషల్ మీడియాలో ఒక వైరల్ వీడియో చూస్తూ ఉన్నాము. ఆ వీడియో కులు జిల్లాకు సంబంధించిన విజువల్స్ అంటూ షేర్ చేస్తూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని కులు నుండి వచ్చినట్లు పేర్కొంటూ భారీగా వరద వస్తున్న వీడియో ఒకటి వైరల్ అయింది. ఈ ఫుటేజ్లో బురద వల్ల ఇళ్లు, ఆనకట్టలు ధ్వంసమైనట్లు కనిపిస్తోంది. ఇది హిమాచల్ ప్రదేశ్ కులు లోయలో జరిగిందంటూ విడుదల చేస్తూ ఉన్నారు. కానీ ఇది పూర్తిగా తప్పు వాదన. నిజంగా ఈ వీడియో చైనాలోని సిచువాన్ ప్రావిన్స్ డంగ్బా కౌంట్ బండీ టౌన్ అనే చోట మట్టి సమయంలో తీసుకున్నదని పరిశోధనలో గుర్తించారు. అక్కడ స్థానిక ప్రభుత్వ అధికారుల ప్రకారం రెండు గ్రామాల ప్రజలు ఈ విపత్తుకు ముందే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేశారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని నివేదికలు తెలిపాయి. అధికారులు ముందుగానే స్థానికులను అప్రమత్తం చేయడంతో పెద్ద ఎత్తున ప్రమాదం తప్పింది అంటూ చైనా మీడియా సంస్థలు కూడా నివేదించాయి. వదంతులు, భయాలను తొలగిస్తూ కులు డిప్యూటీ కమిషనర్ ప్రజలు సోషల్ మీడియాలో పోస్టులను నమ్మవద్దని కోరారు. జిల్లా యంత్రాంగం, విపత్తు నిర్వహణ సంస్థ నుండి వచ్చే అప్డేట్లపై ఆధారపడాలని కోరారు. కాబట్టి వైరల్ అవుతున్న వీడియో హిమాచల్ ప్రదేశ్కి సంబంధించింది కాదు. నిజాన్ని తెలుసుకోండి. పాత వీడియోలను పాత ఆధారాలతో మాత్రమే విశ్వసించండి. మనం ఆన్లైన్లో బాధ్యతాయుతంగా ప్రవర్తిద్దాం.